Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
ఏదైతే మల్లంపేట గ్రామంలో శంబీపూర్ మరియు మల్లంపేటకు సంబంధించిన రెండు గ్రామాల శివారులో కేవీఆర్ వెంచర్ ఉంటుంది. ఆ కేవీఆర్ వెంచర్లో దాదాపు ఇరవై వేల మంది జనాభా ఉండే కాలనీ, దాదాపు రెండు మూడు గేటెడ్ కమ్యూనిటీలు మరియు కేవీఆర్ వాల్యూ అనేది ఒక పెద్ద వెంచర్. ఈ వెంచర్లో మిషన్ భగీరథ వాళ్ళు ఏమంటారు, మా కాలనీకి మాకు సంబంధం లేదు నీళ్ళు ఇవ్వడానికి, కానీ మిషన్ భగీరథ అంటది. మిషన్ కాకతీయ వాళ్ళు అంటారు మాకు సంబంధం లేదు అంటారు. అసలు మీ ఇద్దరికి సంబంధం లేనప్పుడు మరి వీళ్ళు వాటర్ ఎట్లా తాగాలి, గవర్నమెంట్ ట్యాక్స్ ఎట్లా చెల్లిస్తారు? అన్ని ట్యాక్సులు వాళ్ళు అక్కడ పొందుతున్నారు. దాదాపు అందులో అన్ని బ్యాంకులు ఉన్నాయి ఆ కాలనీలో, అన్ని వసతులు ఉన్నా కానీ వాటర్కు వసతి లేదు. కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి ఇమ్మీడియట్లీ వాళ్ళకు ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. వాటరు ఇస్తామని ఒక హామీ అయితే వచ్చింది. మరి అదేవిధంగా మల్లంపేటలోనే ఫిఫ్టీ ఫైవ్ సర్వే నెంబర్ ఉంటుంది. అందులో దాదాపు పదిహేను గుంటల భూమి గవర్నమెంట్ భూమి ఉందని ఎంఆర్ఓ గారు డిక్లరేషన్ చేశారు. కానీ కొంతమంది వ్యక్తులు అక్కడనే కొద్ది కట్టెల షాపులు పెట్టి కిరాయిలు తీసుకుంటూ ఇప్పుడు బెల్ట్ షాపులు నడిపిస్తున్నారు. దయచేసి ఎంఆర్ఓ గారు మీ అది ఏదైతే అవుట్స్ పోలీస్ స్టేషన్ కానీ, పోస్ట్ ఆఫీస్ కానీ, మహిళా డాక్టర్ బిల్డింగ్ కానీ, లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన వసతులకు ఏదైనా బిల్డింగ్ కేటాయించాలి ఆ పదిహేను గుంటలలో. అది ఎందుకంటే రింగ్ రోడ్ పక్కనే ఉంది కాబట్టి అందరికీ వసతి ఉంటుంది. ఇది ఎంఆర్ఓ గారు కలెక్టర్ దృష్టికి మేము తీసుకెళ్ళాం. ఎంఆర్ఓ గారు గిట్ట చేయాలని కోరుచున్నాము. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు మల్లంపేట గ్రామంలో దాదాపు పద్నాలుగు మందే ఉన్నారు. దాదాపు ముప్పై వేల జనాభా ఉన్న మల్లంపేట గ్రామానికి పద్నాలుగు మంది ఉన్నారు. మున్సిపల్ మొత్తంలో నూట యాభై నాలుగు మంది ఉన్నారు. మరి వేరే గ్రామాలలో చిన్న గ్రామాలలో నలభై ఐదు మంది యాభై మంది పారిశుద్ధ కార్యక్రమాలు ఉన్నారు. మరి ఈ పా మా దగ్గర ఉన్న జాడుగొట్టడానికి ఏడు మందే లేడీస్ ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద ఊరిని క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి కొత్త మనుషులు కావాలంటే ఇప్పుడు అయ్యే పని లేదు. కాబట్టి ఉన్న నూట యాభై నాలుగు మందిలో ఆరు ఊర్లకు అన్ని ఊర్లకు సమానంగా ఇవ్వాలని మేము కలెక్టర్ గారిని కోరడం, కలెక్టర్ గారు కూడా స్పందించి అక్కడ వాళ్ళకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క మల్లంపేటకు సంబంధించిన ఈ సమస్య పరిష్కారం కావాలని మేము కలెక్టర్ ఆఫీస్కు.
వికలా ఈరోజు ఎం వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎంపీఆర్డి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. ఈరోజు వికలాంగుల శాఖను ప్రత్యేక శాఖ జీవో ముప్పై నాలుగు వెంటనే అమలు చేయాలని చెప్పి అన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు వినతి పత్రం ఇవ్వడం సమర్పించడం జరుగుతుంది. ప్రత్యేక శాఖ గుర్తిస్తేనే మాకు నిధులు కానీ వాళ్ళకు ఉపాధి కానీ అనేక రకాలుగా మాకు మా హక్కులు మా మాకు మాకు రావడానికి ఆస్కారం ఉంటుంది. వికలాంగుల శాఖ ప్రత్యేక శాఖ గుర్తించకపోతే శిక్ష సంక్షేమ శాఖ ఒకటే బడ్జెట్గా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టడం వల్ల వికలాంగులకు రావాల్సిన న్యాయం అనేది జరగట్లేదు. ఫండ్స్ అనేది వస్తలేవు, బడ్జెట్లో ఎక్కడ కేటాయించలేదు, కేటాయించడం లేదు. ప్రత్యేక శాఖ గుర్తిస్తేనే మాకు సంవత్సరానికి పెట్టే బడ్జెట్లో ఒక యాభై కోట్లు కానీ వంద కోట్లు కానీ వస్తే మా పథకాలు కానీ మా అన్ని అన్ని రకాలుగా రావడానికి మాకు ఆస్కారం ఉంటుంది. ఉపాధి గురించి సోషల్ వెల్ఫేర్ కానీ అన్ని రకాలుగా ఛాన్స్ ఉంటుంది. దానికోసం ఈరోజు మనం కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది.
సారేమన్నారు మరి?
సార్ ఏమన్నారు, ప్రభుత్వం గారికి ప్రభుత్వానికి విన వినతి మేము సమర్పిస్తామని చెప్పారు. అందులో యూడిఐడి కార్డులు కూడా వికలాంగులకు రావాల్సిన చేస్తున్న సదరం సర్టిఫికేట్లు కూడా యూడిఐడిలో కూడా అవకతవకలు చాలా జరుగుతున్నాయి. అవి కూడా యూడిఐడి కార్డులు ఎవరికి అందడం లేదు. ఎక్కడి నుంచి వచ్చినా కూడా మన మన కలెక్టర్ ఆఫీస్లో ఉంటున్నాయి కానీ ఎక్కడ మండలాలు ఇస్తలేరు. యూడిఐడి ప్రత్యేకంగా సదరం లేదు, ఒకటి యూఐడి యూడిఐడిఏ మెయిన్ అని చెప్తున్నారు. యూడి యూడిఐడి గురించి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ తిరిగినా, ఇక్కడ మండల ఆఫీస్లో తిరిగినా కానీ, ఇక్కడ జిహెచ్ఎం సర్కిల్ అది ఎక్కడ తిరిగినా కూడా యూడిఐడి కూడా ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. దాని అదే మెయిన్ అంటున్నారు, ఎక్కడ పోయినా అదే మెయిన్ అని సదరం సర్టిఫికేట్ లేదు అని చెప్తున్నారు. యూడిఐడి మెయిన్ ప్రాథమికం అంటున్నారు. దాని దాని విషయం కూడా ఈరోజు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. దాని విషయం కూడా మేము పరిశీలిస్తాము, ప్రత్యేకంగా చెప్తాము అని చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు ఇస్తర మా ప్రోగ్రాము జయప్రదం జరిగిందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నమస్కారం సార్, నేను ఐడిపిఎల్ నుండి వస్తున్నా, కుత్బుల్లాపూర్ మండలం మాది. ఈయన బాబు ఇద్దరు పిల్లలు జర హ్యాండిక్యాప్డ్, పింఛన్కి రేషన్కి కూడా తిరుగుతున్నాము. రెండు సార్లు వచ్చాము. కొద్దిగా మా పని కొద్దిగా తొందరగా అయ్యేటట్టు చూడండి. పిల్లలకి తీసుకొని తిరగడానికి ఇచ్చాను, రెండు సార్లు ఇచ్చాను.
లెటర్ ఇచ్చారా కలెక్టర్ సార్కి? ఏమన్నారు సార్?
టైం పడుతుంది, ఇంకా కొత్త కొత్త వాళ్ళకి రిలీజ్ చేయలేదని చెప్పారు. కొద్దిగా తొందరగా అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎంపీఆర్డి రాష్ట్ర పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. నా పేరు నాగలక్ష్మి, జిల్లా కార్యదర్శిని, మేడ్చల్ జిల్లా కార్యదర్శిని.
వికలాంగుల శాఖను ప్రత్యేక శాఖగా ఉండాలని, జీవో ముప్పై నాలుగు అమలు చేయాలని మేము ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు కూడా బాగానే స్పందించారు. కానీ ముప్పై నాలుగు జీవో మాకు అమలు చేస్తేనే మా మా హక్కులు మాకు సక్రమంగా అందుతాయని, వీల్చైర్ కానీ, ట్రైసైకిల్ కానీ, బ్యాటరీ వెహికల్ కానీ, ఏదైనా కానీ మా జీవో మాకు బడ్జెట్లో మాకు పెట్టిన బడ్జెట్ మా ప్రత్యేకంగా ఉంటేనే మాకు వస్తుంది. ఎందుకంటే మహిళలు, వికలాంగుల మహిళలు ఉపాధి లేక, వికలాంగులు అన్న వాళ్ళు ఉపాధి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మా వయసు వచ్చి ఏజ్ మీద పడుతుంది కానీ మాకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. కానీ ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక సహాయం కూడా లేదు. ఆర్థిక సహాయంతో పాటు మాకు ఉపాధి కల్పించి గవర్నమెంట్ జాబ్ అర్హులైన వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ ఇచ్చి అనర్హులకి ఉపాధి కల్పించి చేయాలంటే బడ్జెట్ లేదని ప్రభుత్వం వాళ్ళు మాకు తెలియపరుస్తున్నారు. కానీ మా బడ్జెట్ మాకు కావాలి. వికలాంగులు బడ్జెట్ ఖచ్చితంగా కేటాయిస్తేనే మా అవసరాలన్నీ తీరుతాయి, వికలాంగులకి న్యాయం జరుగుతుందని ప్రభుత్వానికి మేము వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మహిళలు శిశు సంక్షేమ శాఖలో చేర్చిన మహిళలకు మాత్రం, నార్మల్ మహిళలకు మాత్రం ఎక్కువ జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. కానీ వికలాంగుల మహిళలకు కానీ వికలాంగులకు కానీ న్యాయం జరగట్లేదు. కాబట్టి మాకు ప్రత్యేకంగా మీ ద్వారా ప్రభుత్వానికి మరొకసారి తెలియపరుస్తున్నాం, మా బడ్జెట్ మాకు కే కేటాయించండి. మా మా హక్కులకి మాకు భంగం కలగకుండా మా వికలాంగులు ప్రత్యేకంగా గుర్తించి మాకు కావాల్సిన బడ్జెట్లో మా వికలాంగులు ప్రతి వికలాంగులకి అందేలాగా మేమైతే ఏమైతే పెట్టుకుంటున్నామో, మా అవసరాలు ఏమైతే ప్రభుత్వానికి తెలియపరుస్తున్నామో అవసరాలన్నీ కూడా తీర్చాలని మీ ద్వారా ప్రభుత్వానికి మేము తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.
నా పేరు శైలజా హరినాథ్. మేము మేడ్చల్ నుంచి వచ్చాము. బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ని. నాతో పాటు మా కమిటీ మెంబర్స్, మా సీనియర్ లీడర్స్ ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా అర్జున్, మా జనరల్ సెక్రటరీలు ఇద్దరు, ప్రేమ్ దాస్ గారు, అలాగే వంశీ, రాజ్బాబు అన్న గారు, శ్రీకాంత్ అన్న గారు, నాతో పాటు నా తోటి మహిళ అనిత గారు. ఇక్కడ ఇంతకుముందు కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. మెయిన్ సమస్య వచ్చేసి water problem. ఈ మా మేడ్చల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఎన్ని మున్సిపాలిటీస్ ఉన్నాయో అన్ని మున్సిపాలిటీలలో కూడా వాటర్ సమస్య చాలా ఘోరమైన సమస్యగా మారిపోయింది. ఇప్పుడు సీజన్ కాకున్నా కూడా ఎండాకాలంలో ఎట్లాంటి పరిస్థితులను ఎదుర్కొంటామో నీటి సమస్యతోని, ఇప్పుడు అదే సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాం. అంటే ఈ సీజన్లోనే ఇంత తీవ్ర స్థాయిలో ఉందా అంటే ఇంకా రాబోయే కాలంలో ఎంత భయంకరమైన పరిస్థితులు మా మేడ్చల్ ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుందో అనేది చాలా భయమేస్తుంది ఆలోచించుతుంటేనే. ఇంతకుముందు కూడా మేము కలెక్టర్ గారికి రీప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వాటర్ సమస్య పైన.
సార్ హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళని, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని, మున్సిపల్ వాళ్ళని పిలిపించి మాట్లాడతామని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా సార్ మాకు అదే మాట చెప్తున్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడతామని. సో రెండు డిపార్ట్మెంట్ల వాళ్ళు రెస్పాన్స్ అయ్యారు, కానీ హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు రెస్పాండ్ కావట్లేరు. సో మాకు మెయిన్ సమస్య హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళతోనే ఉన్నదని అనుకుంటున్నాం మేము. సంబంధిత అధికారులు చొరవ తీసుకొని ఈ నీటి సమస్య పైన మాకు ఉన్నటువంటి ప్రాబ్లమ్ని పరిష్కరించాలని కోరుతూ ఉన్నాను నేను ఈ సందర్భంగా. ఎందుకంటే గతంలో ఒక వన్ ఇయర్ సంవత్సరంన్నర క్రితమేమో మాకు పుష్కలమైన వాటర్ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఒక సంవత్సరంన్నర నుంచి చూస్తుంటే నీటి సమస్య చాలా భయంకరంగా తయారైపోయింది. అసలు ఏ టైంలో నీళ్ళు వదులుతున్నారో కూడా తెలియట్లేదు. వచ్చిన వాటర్ కూడా గంట సేపు వదులుతున్నామనే మాట వాళ్ళు చెప్తున్నారు, కానీ ఆ గంట సేపట్లో ఒక సగం డ్రమ్ కానీ వన్ ఫోర్త్ డ్రమ్ కానీ నిండడం జరుగుతుంది. అంటే అంత భయంకరంగా నీళ్లు నల్లలో రావడం జరుగుతుంది. సో సో దీన్ని ఉద్దేశించి ఇక్కడ మేమందరం ఇంతకుముందు కూడా ఇచ్చినాం, ఈ రోజు కూడా ఇచ్చినాం. అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా చాలాసార్లు నీటి సమస్య పైన లెటర్లు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రెండు పంప్ హౌజులు ఉన్నాయి మా దగ్గర. ఆ రెండు పంప్ హౌజుల దగ్గర కూడా అధికారులకు ఇవ్వడం జరిగింది. సో నా మేము అనుకునేది ఏంటంటే గన్పూర్ దగ్గర ఉన్నటువంటి pump house, main pump house అన్ని మున్సిపాలిటీస్కి వాటర్ వెళ్తుంది. ఇంతకుముందు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళకి నీటి సమస్య ఉండేదనేసి అనుకున్నాము, కానీ ఇప్పుడు ఈ సమస్య మాకు మారిపోయింది. సో మా దగ్గర ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి ఎంతమంది జనాభా ఉందో ఆ క్యాల్కులేషన్తోని రౌండ్స్ వారీగా వాటర్ని ఎక్కువ రౌండ్స్లోనన్నా మాకు వదలాలి, లేదంటే పూర్తిగా సమస్యను పరిష్కరించి మాకు వేరే పైప్ లైన్ ద్వారానన్నా వాటర్ ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందిగా మేము సంబంధిత అధికారులను కోరుతూ ఉన్నాం. సో ఈ సమస్య పైన ఇంకా ఇక ముందు ముందు చాలా తీవ్రంగా మేము ధర్నాలు అవన్నీ కూడా చేపట్టాలనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది లెటర్లు ఇవాళ కాదు, మొన్న కాదు, ఒక ఆరు నెలల నుంచి ఇస్తూనే ఉన్నాం. మా దగ్గర ఇద్దరు కమిషనర్లు చేంజ్ అయ్యారు, ఇద్దరికి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎలాంటి ఏమంటారు చెప్పట్లేదు మాకు యాక్చువల్ రీజన్ ఏంటి అనేది. ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్పడం జరుగుతుంది. సో ఈ రీజన్స్ కాదు మాకు కావాల్సింది, వాళ్ళు చెప్పుకొని తప్పించుకోవడానికి సమస్యని పరిష్కరించి ప్రజలకి తాగునీరుని ఇవ్వాలనేసి కోరుతూ ఉన్నాం.
నా పేరు Jakada Premdas, Medchal municipality general secretary. మేము మేడ్చల్ నుంచి మేడ్చల్ మున్సిపల్ నుంచి మా శైలజ హరినాథ్ అధ్యక్షతన మేము ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఎందుకంటే నీళ్లు మాకు మా మేడ్చల్ మున్సిపాలిటీకి నీళ్లు రాక చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి గలీలో వె- వెళ్తే మాకు నీళ్ళు రావట్లేదు అని చెప్పి గత రెండు సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉన్నది. ఇంతకుముందుకు మాకు హాఫ్ అన్ అవర్ అన్నా టూ డేస్ కన్నా వస్తుండే, టూ డేస్ తర్వాత వస్తుండే. ఇప్పుడు ఐదు రోజుల పది రోజుల ఇంతవరకు నీళ్ళు రావట్లేదు. చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఇంతకుముందుకున్న ప్ర- సమస్య మెయిన్ తాగునీటి సమస్యనే మెయిన్. ఆ తాగునీటి సమస్య, కనీస అవసరమైన తాగునీటి సమస్య తీర్చకుండా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా పార్టీ నుంచి మేము కమిషనర్ గారికి మా అధ్యక్షురాలు చెప్పినట్టు నువ్వు ఇప్పటికే మూడు నాలుగు సార్లు కమిషనర్ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారు కూడా ఇచ్చాము. కానీ ఈ సమస్య పరిష్కారం చేయడ చేయలేకపోతున్నారు. స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మల్లారెడ్డి గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీకు ఓట్లేసి గెలిపించిన స్థానిక ఎమ్మెల్యే గారు మీరు ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేయమనగా ఈ సమస్యను తీర్చకుండా మీరు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తారో మాకు అర్థం కావట్లేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ మా అంటే ఓట్లప్పుడే వచ్చి ఓట్లు అడుగుతారు కానీ ఈ సమస్య పరిష్క పరిష్కరించడానికి మీరు ఎందుకు రావట్లేదని నేను క్వశ్చన్ ఇస్తున్నాను. కావున ఈ సందర్భంగా మా మేడ్చల్ నుంచి మా కమిటీ తరపున ఈ సమస్య పరిష్కరించ కాకపోతే ముందు ముందు రాబోయే రోజులలో మేము మహాధర్నా చేసి ప్రజలందరినీ మేము మీ ఇంటికి తీసుకొస్తాం.
ఈ యొక్క జిహెచ్ఎంసి రింగ్ రోడ్డు పక్కన ఉన్నటువంటి మున్సిపాలిటీలు ఏవైతున్నాయో అన్నిటికి కూడా ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచినీటి సమస్యను పూర్తిగా విస్మరించి అధికారులు, ప్రభుత్వం అందరు కలిసి పేద ప్రజలకు నల్లా నీళ్లు సప్లై చేయకుండా ప్రజలను ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నారు. మేము చాలాసార్లు ప్రజల పక్షాన మున్సిపాలిటీ కమిషనర్ గారికి, అదేవిధంగా సంబంధిత నీటి సప్లై చేసే అధికారులకు, ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి కూడా వివిధ సందర్భాల్లో వినతి పత్రాలు ఇస్తూ తెలియజేస్తూ ఉన్నాం. ఎవరు కూడా దీని సమస్యకు వీరి ఈ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంట్ అని చెప్పి చేతులు దులుపుతున్నారు. కానీ ఈ యొక్క సమస్యను పరిష్కరించే దిశలో ఈ యొక్క చాతగాని ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ ఉన్నాము. కనీసం ఈ యొక్క పేద ప్రజలకు ఈ రాష్ట్రంలో ఇవి చేసినాం అవి చేసినాం అని గొప్పలు చెప్పుకున్నటువంటి ప్రభుత్వము కనీసం అవసరమైనటువంటి నీళ్లు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ యొక్క ప్రభుత్వం ఉంది. వెంటనే ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు తెరిచి పేద ప్రజలకు అండగా ఉండి మేడ్చల్ మున్సిపాలిటీలో నీళ్లను సప్లై చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించిన నీళ్లను ఏవైతే పోచంపల్లి జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి ఏవైతే పెద్ద పెద్ద కాలనీలు ఉన్నాయో వాటి ద్వారా మీటర్లు ఉంటాయి అక్కడ కాలనీలో. ఆ మీటర్ల ద్వారా ప్రభుత్వానికి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క పేద ప్రజల నుంచి డబ్బులు రావాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క పెద్ద పెద్ద వెంచర్లకు ఏవైతే నీళ్లు సప్లై చేస్తున్నారో ఈ ఈ యొక్క ద్వంద్వ వైఖరిని మేము భారతీయ జనతా పార్టీగా ఖండిస్తూ ఉన్నాము. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేద ప్రజలకు మంచినీళ్లు త్వరితగతిగా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు జిల్లా నలుమూలల నుంచి కూడా ప్రజలు అధిక సంఖ్యలో కలెక్టర్ ప్రాంగణానికి రావడం జరిగింది. చాలామంది కూడా వాటర్ సమస్యలు, అదేవిధంగా వికలాంగుల యొక్క సమస్యలు, వికలాంగుల యొక్క శాఖను ప్రత్యేక శాఖగా కేటాయించాలని చెప్పేసి వికలాంగులు, అదేవిధంగా పెన్షన్ కోసం కూడా చాలామంది పెన్షన్ కోసం ఎంతోమంది ఆధారపడుతున్నాము. అయినప్పటికీ కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వికలాంగులైన విద్య వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ రావడం లేదు. ఈ పెన్షన్ కూడా తొందరగా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం కూడా చాలామంది రావడం జరిగింది. వారి సమస్యల పట్ల కూడా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆ సమస్యలన్నీ వెంటనే త్వర త్వరగా పరిష్కారం చూపుతామని చెప్పి వారు తెలియజేశారని చెప్పి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.